Hi guys, welcome back to Harshi Teju vlogs. ఈరోజు వ్లాగ్ అనేది చాలా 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 ముఖ్యమైనది. అందరూ జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా చూడండి, శ్రద్ధతో చూడండి, ఓకేనా? ఎందుకంటే ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది.
వాడు వస్తాడు చూసా, మమ్మీ నేను వస్తున్నా.
మమ్మీ అమ్మా నేను వస్తున్నా అంట.
తర్వాత నువ్వు కూడా అలసలు చేయాలి.
మను హాయ్ చెప్పు.
మమ్మీ సినిమాకి వచ్చా అంటాడు. నేను కూడా చెప్తాను చూడు.
గిల్లావంటే
హాయ్
తినేస్తాను నువ్వు మేమలాగా.
హాయ్ అంట.
బాగుంది, బాగా కారం.
ఫైనల్గా గుడి దగ్గరికి వస్తున్నాం. కానీ చూడండి, రెండు తెగులు పట్టిన ఫేసులు చూపిస్తారు చూడండి.
ఎన్ని బియ్యం వేసుకోబోతున్నావు చూడు, అటు వచ్చే చూడు తాత,
ఇద్దండి, ఇంతకన్నా నేను చిరాకు చిట్లిచ్చే ఫేసులు ప్రపంచంలో మీరు చూస్తున్నారు.
నీ ఫేస్ తీసి యూట్యూబ్లో పెట్టు.
ఇద్దరే ఇద్దరు ఎందుకు వస్తారు ఎక్కడికైనా తెలియదు.
వాళ్ళు చూడు, వీళ్ళు ఎవరో మనకు కూడా తెలియదు.
నా బుజ్జి ముందు ఆడుకుంటా ఉంటాను.
మనోజుడా.
చూడండి, ఇద్దరు జపాలు చేస్తున్నారు.
ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఇది క్యాజువల్గా మీకు స్క్రోలింగ్లో వచ్చిందని మాత్రం అనుకోవద్దు. మీరు ఈ వీడియో చూడాల్సింది అని మీకు జ్ఞాపకం చేస్తుంది అనుకోండి అమ్మవారు. మీరు అల్లూరికి మోపూర్కి మధ్యలో ఉన్న ఇందుపూర్ అని బోర్డు వస్తుందన్నమాట. హైవేలో నెల్లూరు నుంచి కోవూరు పై నుంచి హైవే వెళ్తుంది కదా, అక్కడ రైట్ సైడ్ తిరగాలన్నమాట. ఇందుపూర్ అని బోర్డు ఉంటుంది. రైట్ సైడ్ తిరగంగానే రోడ్ నుంచి 2.5 కిలోమీటర్ లోపలికి వెళ్ళారంటే మీరు ఎవరిని అడిగినా జగదీశ్వర్ జగత్జనని ఆలయం ఎక్కడుందంటే ఖచ్చితంగా మీకు అడ్రస్ చెప్తారనమాట. ఆ ఆలయానికే మేము ఇప్పుడు వెళ్తున్నాము. మీకు ఏమన్నా తీరని సమస్యలున్నా కానీ, ఎప్పటి నుంచో అనుకుంటూ ఉండి అవి జరగకుండా ఉన్నా కానీ, ఒక కార్యం చేయాలనుకుంటే ఎప్పుడు ఏదో ఒక అడ్డు వస్తూ ఉంటుంది కదా. అది సంథింగ్ మనం ఏదో అనుకుంటాము, కానీ ఖచ్చితంగా మనం చేయాల్సినవి చాలా ఉంటాయన్నమాట. అవి మనం చేయకుండా ఉండడం వల్లే మనకు అలా జరుగుతూ ఉంటాయి. ఇవి దేవుడిని నమ్మిన వాళ్ళకే అర్థమవుతుందన్నమాట. ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళకి ఇవన్నీ అబద్ధాలాగే కనిపిస్తాయి. ఈరోజు మేమేమనుకున్నామంటే ఒక్కసారి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని చూసుకొని మనకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నవి అక్కడ స్వామీజీ ఉంటారనమాట, పూజారి ఉంటారు. వాళ్ళకి మన సమస్యలు చెప్పుకుంటే వాళ్ళు మనకి పరిహారాలు చెప్తారనమాట. అవి చేసుకుంటే ఖచ్చితంగా మనం అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుందంట. ఇది గుడి అనమాట. ఇదే ఎంట్రన్స్ నుంచి వస్తున్నాము. ఎంత అందంగా ఉందంటే చెప్పలేను. చూడండి, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. మనం ఒక పల్లెటూరుకి వెళ్ళంగానే ఒక వైబ్ వస్తుంది కదా, అలా ఉన్నింది. అసలు గుడి అంటే అంత బాగుంటుందని ఆ గుడి చూసిన తర్వాత అర్థమైంది అనమాట నాకు. గుడి చుట్టూ ఎంత ఖాళీ స్థలం ఉందంటే అంత ఖాళీ స్థలం ఉందన్నమాట. మా మను జాను అయితే చాలా ఎంజాయ్ చేశారు ఆ రోజు గుడిలో. మేము మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ 12 అయిపోయింది అనమాట మేము వచ్చే లోపల. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట, మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ ఆంజనేయ స్వామి, పక్కన గరుడు స్వామి ఉంటారనమాట. చాలా పెద్ద విగ్రహాలు. మా జాను మను అక్కడ చాలా బాగా ఆడుకున్నారు. ఈ గుడిలో జగదీశ్వర్ అంటే శివుడు ఉంటారు, అమ్మవారు జగత్జనని ఉంటారనమాట. మీ కోరికలన్నీ అమ్మవారికి చెప్పుకోవచ్చు. ఇక్కడ కొలనులాగా ఉంది. ఆ కొలనులో వచ్చి నాగమ్మ ఉందన్నమాట. ఎంత అందంగా ఉందో చెప్పలేను. ఇక్కడ మళ్ళీ రావి చెట్టు ఉందన్నమాట. రావి చెట్టు దగ్గర ఒక నాగమ్మ విగ్రహం లోపల నుంచే ఉంది. అది ఇన్బుల్ట్ ఎలా వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. లోపల నుంచి ఎలా ఓన్లీ పడగ మాత్రమే ఉంది. ఇదంతా కొలనన్నమాట. ఇక్కడ రావి చెట్టు ఉంటుంది, అక్కడ ఉసిరి చెట్టు కూడా ఉంది, చూసారు కదా. ఇక్కడ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇటు సైడ్ నుంచి కూడా ఎంట్రన్స్ ఉంది, అక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఒక బావిలాగా కనిపిస్తుంది కదా, ఆ బావిలో నుంచి వాటర్ని తీసి స్నానం చేసి అక్కడికక్కడే బట్టలు మార్చుకొని, ఆడవాళ్ళైతే రెస్ట్ రూమ్స్ ఉన్నాయి, అలా మార్చుకొని అక్కడే వాళ్ళు కానీ పూజ చేయాలి, పూజ చేపించాలి అని కోరికలు ఉంటాయి కదా మనకి, నెరవేరాలి, ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి మనకు నెరవేరాలనే కోరికలు చాలా ఉంటాయి. అవన్నీ నెరవేరాలనుకున్న వాళ్ళు ఇలాగ బావిలో నుంచి నీళ్లు తీసుకొని వాళ్ళే తోడుకొని వాళ్ళు స్నానం చేయాలన్నమాట. మా జానుని కింద వదలపెట్టమని మా మను చాలా ఏడిపిస్తుంది అక్కడ. మా జాను వచ్చి బావిలో చూడాలని ట్రై చేస్తుంది. ఇలా ఉంటుందన్నమాట గుడి అయితే చాలా చాలా అందంగా ఉంటుంది. మీ మైండ్ అప్పటికప్పుడు ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా అంత రిలాక్స్ అయిపోతుంది అనమాట. ఈ ఉసిరి చెట్టు ఎన్ని ఉసిరికాయలు ఉన్నాయో తెలుసా. చుట్టుపక్కల దానిమ్మ చెట్లు, ఉసిరి చెట్లు, రావి చెట్లు, ఆవులు ఉన్నాయి. ఆవులకి సపరేట్గా గడ్డి ఉంటుంది కదా, అది ఉంది. టెంకాయ చెట్లు, ఎన్ని టెంకాయలు ఉన్నాయంటే అన్ని టెంకాయలు ఉన్నాయన్నమాట. గుడి చాలా అందంగా ఉంది. మా మను జాను అయితే గుడిలో చాలా ఎంజాయ్ చేశారనమాట. మేము మార్నింగ్ టిఫిన్ చేయలేదు, అలాగే వెళ్ళిపోయాము. దర్శనం తర్వాత టిఫిన్ చేసుకుందామని చెప్పి. ఇక్కడ నాగమ్మకి రావి చెట్టుకి వెనకాల ఒక నాగమ్మ ఉంది కదా, అలా కాకుండా ఫ్రంట్ కూడా ఒక నాగమ్మ ఉంటుంది. ఇదైతే ఉసిరి చెట్టు, ఇది బావి అనమాట. బావి చాలా లోతుంది, కానీ నీళ్ళు ఎప్పుడూ ఉంటాయంట ఈ బావిలో.
ఓకేనా? ఇప్పుడైతే నేను అక్కడ కనిపిస్తుంది కదా నాగమ్మ, అక్కడికి వెళ్ళి నేను చూపిస్తానన్నమాట నాగమ్మ గుడి ఎలా ఉంది అని. ఫ్రంట్ ఒక నాగమ్మ ఉంది, కొలనులో ఒక నాగమ్మ ఉందన్నమాట, నాగదేవత. అలాగే అలా కాకుండా సపరేట్గా ఒక గుడి కూడా ఉందన్నమాట, నాగమ్మ గుడి. అక్కడ నేను చిన్నప్పుడు నాగమ్మ దేవత సీరియల్స్ చూసేదాన్ని, చాలా ఇంట్రెస్ట్గా ఉండేవి, చాలా భక్తి కూడా. ప్రతి నాగుల చవితికి మా మమ్మీ నేను గుడికి వెళ్ళే వాళ్ళం, పాలు పోసేవాళ్ళం అనమాట. మేము ప్రతి సంవత్సరం మస్ట్ అండ్ షుడ్గా చేసుకునే పండగ ఏదైనా ఉంది అంటే చిన్నప్పటి నుంచి నాగుల చవితి అనమాట. అది చాలా బాగా చేసుకునే వాళ్ళం. ఇక్కడ కూడా ఇక్కడ ఇద్దరు స్వాములు ఉన్నారనమాట. అది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపించలేదు, ఈసారి ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు క్లారిటీగా చూపిస్తాను. ఇక్కడైతే మను జాను వచ్చి అక్కడ చిన్న పాప ఉన్నిందనమాట, ఆ పాపతో ఆడుకుంటూ ఉన్నారు. చిన్న పాప నిద్రపోతూ ఉంది, పాలు తాగుతుందనమాట. మా మను తనతో ఆడుకుంటూ ఉంది. స్వామివారు పూజారి గారు 10 గంటలకు అలా వస్తారనమాట. లోపల మనకి గుడి తలుపులు తీసే ఉంటారు, కానీ అమ్మవారి విగ్రహాన్ని మాత్రం క్లోజ్ చేసి ఉంటారు. ప్రతి ఒక్కరూ ఆ బావిలో నీళ్లు కడుక్కొని మనం చల్లుకొని లోపలికి వెళ్ళాలి, డైరెక్ట్గా వెళ్ళకూడదు. మీరు అలాగే మీ కోరికలు చెప్పుకోవాలి అన్నప్పుడైతే స్నానం చేసి మీరు ఇంటి నుంచి వేసుకొచ్చిన వస్త్రాలు అక్కడే విడిచేసి అప్పుడు వెళ్ళాల్సి వస్తుంది. ఓకేనా? మీరు అలా కాదు అనుకుంటే నార్మల్గానే అప్పటికప్పుడు బాత్ చేసి వచ్చారంటే నీళ్ళు చల్లుకొని లోపలికి వెళ్ళొచ్చు. ఓకేనా? మనం బావి దగ్గర పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. ఓకేనా? పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మా జాను మను అయితే ఆ వాటర్ కోసం చాలా చాలా ఏడ్చారనమాట. తేజ తీస్తున్నారు కదా, చాలా లోతులో ఉన్నాయి, అవి తీయాలి అంటే చాలా చాలా బలం పెట్టాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే నేను గుడి గురించి చెప్తానమాట. జగజ్జన్ని ఉంటారు, జగదీశ్వర స్వామి అంటే శివాలయం అనమాట. శివుడు కూడా ఉంటారు. శివాలయం వారికి అర్చన సపరేట్గా ఉంటుంది, అమ్మవారికి సపరేట్గా ఉంటుంది. మీరు అమ్మవారి దగ్గర స్వామీజీ ఉంటారనమాట. మీకు ఏ బాధలు ఉన్నాయి ఫస్ట్ అనేది మీకు ప్రతి ఒక్కటి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మీ పేరు మీ ఊరు అడుగుతారనమాట. మీ పేరు ఊరు మీ కులదేవత ఎవరు అని అడుగుతారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి అనేది స్వామివారే చెప్తారనమాట. పూజారి గారే చెప్తారు. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా అడుగుతారు. ఉంటే అవును, లేదంటే కాదు అని చెప్పండి. కరెక్ట్గా చెప్తారని మీకే అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా అనేది నేను చెప్పలేను, కాకపోతే మీకు కొన్ని కొన్ని కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. కాకపోతే మీరు మీ మనసులో అనుకోండి ఏది ప్రాబ్లం అని స్వామివారే చెప్తారు, కరెక్ట్గా చెప్తారు. మాకు చెప్పారనమాట. నేను ఎందుకు వెళ్ళాను అంటే ప్రెగ్నెన్సీ తర్వాత నుంచి నాకు హెల్త్ కొంచెం బాగాలేదు. అలాగే జాను కూడా, జానుకి మనుకి ఎప్పుడూ అలర్జీ అనేది అలాగే ఉంటుంది. మా జానుకి కూడా కొంచెం ర్యాషెస్ లాగా అలా వస్తున్నాయి అన్నమాట. వీటన్నింటికి వెంట వెంటనే వస్తున్నాయి. ఏంటి ప్రాబ్లము అని తెలుసుకోవడానికి వెళ్ళాము. తెలుసుకోవడానికన్నా ముందు ఒకసారి అమ్మవారికి దండం పెట్టుకుందామని చెప్పి మొక్కుకుందాము. ఇవన్నీ తగ్గితే ఆరోగ్యంగా ఉంటే మళ్ళీ ఈసారి ఖచ్చితంగా వస్తామమ్మా అని మొక్కుకోవడానికి మేము అక్కడికి వెళ్ళామన్నమాట, లిటరల్గా చెప్పాలి అంటే. అలాగే స్వామివారిని కూడా ఒక మాట అడుగుదాము, మన బాధలు మనం ఏం చెప్పబడలేదు, స్వామివారే చెప్తారా లేదా అని చూద్దామని వెళ్ళామన్నమాట. మా మనుగోదు లిటరల్గా 3 ప్రదక్షిణాలు చేసింది.
చెప్పులు లేకుండా, ఓకేనా, మా జాను మను చెప్పులు లేకుండా 3 ప్రదక్షిణాలు చేశారనమాట. అమ్మవారి అనుగ్రహం ఉండాలనుకుంటున్నాను వాళ్ళ మీద. ఎప్పుడు వాళ్ళని చల్లగా చూస్తుందని అనుకుంటాను నేను. నెగిటివ్ థింకింగ్ నాకు ఎక్కువ వస్తుంది, కానీ నెగిటివ్ థింకింగ్ ఎంత వచ్చినా కానీ ఒక్కసారి మైండ్ పైన నేను 3 సార్లు ఇట్లా స్లాప్ చేసుకుంటానన్నమాట. ఇవన్నీ నేను మీరు వింటుంటే మీకు పాతకాలం లాగా ఏంటి ఈ ఏజ్లో కూడా ఇట్లాంటివి నమ్ముతారా అని అనుకోవచ్చు. నేను దేవుడిని అయితే బాగా నమ్ముతాను, ఎందుకంటే లిటరల్గా నేను చిన్నప్పటి నుంచి మా నాన్న దేవుడితోనే పెరిగాను అనమాట. నేను మా నాన్న చెప్తుంటే ఏదో అనిపించేది, కానీ అప్పుడు అంత నమ్మేదాన్ని కాదు. కానీ ఇప్పుడు మాత్రం నేను ప్రతిదీ నమ్ముతానమాట. నాకు దేవుడు అంటే అంత నమ్మకం ఉంది, ఎందుకంటే లిటరల్గా చూశాను, నా ప్రాబ్లమ్స్ నుంచి నేను బయటపడ్డాను అంటే నా హెల్త్ ఇష్యూస్ నుంచి దానికి ఓన్లీ దేవుడే కారణం. దేవుడు అంటే యూనివర్సే కారణం అని నేను ఖచ్చితంగా నమ్ముతానన్నమాట. ఇక్కడ జగత్జనని అమ్మవారు ఉంటారు. ఇది గుడి లోపల ఆలయం అనమాట. ప్రజెంట్ అయితే క్లోజ్ చేస్తున్నారు. మనకి అక్కడ ఇంకోటి ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక స్వామి ఉంటారు. ఇక్కడ ఒక లాస్ట్లో వచ్చి శివాలయం అనమాట. లాస్ట్ శివుడు ఉంటారు. మా జాను వచ్చి అంతా తిరుగుతూ ఉంది. ప్రజెంట్ అయితే ఇంకా జనాలు రాలేదు. లాస్ట్కి చాలామంది వచ్చారనమాట. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. గూడూరు, తిరుపతి, వెంకటగిరి చాలామంది వచ్చారనమాట స్వామి దగ్గర చెప్పించుకోవడానికి. ఇవన్నీ మూఢనమ్మకాలు అయితే కాదనమాట. మీరు అన్నీ చెప్పి ప్రాబ్లమ్స్ ఏంది అని అడగొద్దు. మీ ప్రాబ్లం ఏందని కాదు, మీ పేర్లు, ఊర్లు, మీ పెద్దవాళ్ళ పేర్లు, మీరు పుట్టిన టైమింగ్స్ ఇలాంటివి అడుగుతారనమాట. ప్రాబ్లం ఏంటి అనేది పూజారి గారే చెప్తారు. ఇక్కడ కూడా విగ్రహంలోంచి అద్దంలోంచి విగ్రహం కనిపిస్తుంది అనమాట మనకి. ప్రజెంట్ అయితే హారతి టైం అయిందనమాట. చూసారా, గంట కొడుతూ ఉన్నారు స్వామివారు. ఆ స్వామివారే అనమాట పూజ చేసేది. కరెక్ట్గా 10 గంటలకు అప్పుడు కరెక్ట్గా అందరూ వచ్చేసి ఉంటారు. అప్పుడు పూజారి గారు వచ్చి మీకు గంట కొట్టడం స్టార్ట్ చేస్తారు. అక్కడ ఎట్లా కొడతారంటే టైమింగ్ ప్రకారం అనమాట. ఒక్కొక్క గుడి రూమ్ దగ్గర ఒక్కొక్క రూమ్ దగ్గర హారతి ఇచ్చుకుంటూ అక్కడ గంట స్టార్ట్ అవుతుంది. అందరూ గంటలు కొడుతూ ఉంటారనమాట. అక్కడ ఒక డ్రమ్స్ లాగా ఉన్నాయి, అవి కూడా ప్లే అవుతూ ఉంటాయి. ఈ డ్రమ్స్ ప్లేకి మా జాను వచ్చి డ్యాన్స్ వేస్తూ ఉందన్నమాట. స్వామివారు వెళ్ళి ఈ హారతిని వినాయక స్వామి దగ్గర, అక్కడ నాగం ఉంది కదా, అక్కడ అన్ని చోట్ల స్వామివారు హారతి ఇచ్చేసి ప్రతి దగ్గర గంట కొడతారనమాట. ప్రతి దగ్గర గంట కొట్టి మొత్తం ఒక 15 మినిట్స్ అలా పడుతుంది. ప్రతి రూమ్ దగ్గర ప్రతి దేవుడికి హారతి ఇచ్చే లోపల ఆ వైబ్రేషన్స్ అనేది, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడైతే అక్క వాళ్ళు చెప్పించుకుంటున్నారనమాట. ప్రతి మంగళవారం ఒక 3 నుంచి 5 వారాలు ప్రతి మంగళవారం వెళ్ళాలి. మీ కోరికలు కానీ మీ సమస్యలు కానీ చెప్పుకోవాలన్నమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. ఖచ్చితంగా నమ్మండి, వెళ్ళండి, దర్శించుకోండి, మీ కోరికలు తప్పకుండా తీరు. ఇది ఈరోజు వ్లాగ్ అండి.
చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం. అమ్మవారు విగ్రహం చూడంగానే వైబ్రేషన్స్ వస్తాయన్నమాట. ఖచ్చితంగా మీకు కూడా మీ కోరికలు ఉన్నా కానీ, మీకు తీరని సమస్యలు ఉన్నా కానీ, మీకు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసిన కొన్ని ఉంటాయి, అవి మొక్కులు తీర్చకపోయినా అవి కూడా మీ మీద ప్రభావం చూపిస్తాయని స్వామివారు అన్నారు. ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఒక్కసారి వెళ్ళి దర్శించుకోండి. అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ పోతాయన్నమాట. అవన్నీ మనం తీర్చామంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి. ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. Bye guys.
Audio Jungle.